ప్రకృతి సమతౌల్యాన్ని కాపాడడంలో అడవులది కీలక పాత్ర. వర్షాలు కురవాలన్నా, వన్యప్రాణులు సురక్షితంగా ఉండాలన్నా అడవులదే ముఖ్య భూమిక. అయితే ఉమ్మడి మెదక్ జిల్లాలో జాతీయ అటవీ విధానం ప్రకారం ముప్పై మూడు శాతం మేర ఉండాల్సిన అడవి ఇరవై శాతానికి మాత్రమే పరిమితమైంది. ఈ నేపథ్యంలో మిగిలిన అటవీ ప్రాంతం కూడా అన్యక్రాంతం కాకుండా అధికారులు చర్యలు చేపట్టారు. దట్టమైన అడవిలో ఎక్కడ నిప్పు రాజుకున్నా అధునాతన టెక్నాలజీతో ఆ స్థలాన్ని కనిపెట్టి ప్రమాదాన్ని నివారిస్తున్నారు. వన్యప్రాణులు వలస వెళ్లకుండా ఏర్పాట్లు చేస్తున్నారు. వాటి దాహార్తిని తీర్చేందుకు సోలార్ బోర్లు ఏర్పాటు చేస్తున్నారు. మరి ఆ ఏర్పాట్లు ఎలా సాగుతున్నాయో ఇప్పుడు చూద్దాం.
ఆధునిక కాలంలో జనాభా పెరుగుదల వల్ల అడవుల మనుగడకు ఎనలేని ప్రమాదం ఏర్పడింది. నివాస, పారిశ్రామిక అవసరాల వల్ల అటవీ విస్తీర్ణం క్రమంగా తగ్గిపోతూ వస్తోంది. కాలుష్యం వల్ల అక్కడి వన్యప్రాణుల ప్రాణాలకు రక్షణ లేకుండా పోయింది. అడవులు ఉన్న చోట పచ్చదనం, కాలుష్యరహిత వాతావరణం, వన్యప్రాణులు, పక్షుల సంరక్షణ, వైవిధ్యమైన వృక్ష సంపద ఉంటాయి. ఉమ్మడి మెదక్ జిల్లాలో అటవీ ప్రాంతం చాలా వరకు విస్తరించి ఉంది. అయితే అది క్రమంగా కుంచించుకుపోతూ ఉండటంతో సంరక్షణకు అటవీ శాఖ అధికారులు నడుం బిగించారు. కేవలం సంరక్షణ మాత్రమే కాదు, గతంలో అంతరించిపోయిన అడవికి పునరుజ్జీవం తీసుకువచ్చే చర్యలు ఆరంభించారు. మెదక్ జిల్లాలో నాలుగు చోట్ల పట్టణ ఉద్యానాలను ఏర్పాటు చేశారు. అడవులు అంతరించిపోకుండా పర్యాటకులను ఆకర్షించేందుకు అభివృద్ధి పనులు చేపట్టారు. ఖాళీ ప్రదేశాల్లో మొక్కలు నాటుతున్నారు. నదీ పరివాహక ప్రాంతాల్లో అడవుల అభివృద్ధికి ప్రతిపాదనలు తయారు చేశారు. ప్రతి ఏటా విరివిగా మొక్కలు నాటుతున్నారు. మెదక్ జిల్లాలో నర్సాపూర్, కౌడిపల్లి, శివంపేట, రామాయంపేట, చేగుంట, వెల్దుర్తి, కొల్చారం, హవేలీ ఘనపూర్, చిన్నశంకరంపేట, హత్నూరా తదితర ప్రాంతాల్లో అడవులు ఉన్నాయి. మెదక్ జిల్లాలో అటవీ ప్రాంతం హైదరాబాద్ శివారు నుంచి నిజామాబాద్ వరకు విస్తరించి ఉంది. ఆయా ప్రాంతాల్లో అధికారులు సంరక్షణ చర్యలు చేపట్టారు. జాతీయ అటవీ విధానం ప్రకారం మెదక్ జిల్లాలో అడవి ముప్పై మూడు శాతం మేర ఉండాలి. అయితే అవి ఇరవై శాతానికి మాత్రమే పరిమితమైంది. ఈ నేపథ్యంలో అటవీ శాఖ అధికారులు నర్సాపూర్, చేగుంట, వడియారం, మనోహరాబాద్, పరికిబండ ప్రాంతాల్లో పట్టణ ఉద్యానాలను ఏర్పాటు చేశారు. నర్సాపూర్ అర్బన్ పార్కును అటవీ శాఖ నిర్వహిస్తోంది. మిగతా మూడు హెచ్ఎండిఏ చేపడుతోంది. మెదక్ జిల్లాలో అడవుల నుంచి జంతువులు, పక్షులు జనావాసాల్లోకి వస్తూ ప్రమాదవశాత్తు ప్రాణాలు కోల్పోతున్నాయి. నెమళ్లు, కుందేళ్లు, కొండగొర్రెలు, జింకలు, చిరుతలు, హైనాలు జనావాసాల్లోకి వస్తున్నాయి.
మెదక్, కామారెడ్డి జిల్లాల సరిహద్దుల్లో పన్నెండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు హెక్టార్లలో పోచారం అభయారణ్యం విస్తరించి ఉంది. దీని పరిధిలో ప్రత్యేకంగా రెండు జింకల ప్రత్యుత్పత్తి కేంద్రాలు ఉన్నాయి. మెదక్ జిల్లాలో యాభై ఏడు వేల హెక్టార్లు, సంగారెడ్డి జిల్లాలో ఇరవై వేల ఆరు వందల అరవై రెండు హెక్టార్లు, సిద్దిపేట జిల్లాలో ఇరవై ఆరు వేల నలభై ఒక్క హెక్టార్లలో అడవి ఉంది. మొత్తం మూడు జిల్లాల పరిధిలో దాదాపు లక్ష మూడు వేల ఏడు వందల మూడు హెక్టార్లలో అడవి విస్తరించి ఉంది. వేసవిలో పట్టణాలు, గ్రామాల్లో ప్రజలు తాగునీటి కష్టాలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో అడవుల్లో ఉండే వన్యప్రాణుల పరిస్థితి ఏమిటి అన్న సందేహం రాకమానదు. ఎండలు పెరగడం, జలవనరులు అడుగంటడంతో గతంలో జంతువులు దప్పిక తీర్చుకోవడానికి గ్రామ శివార్లలో ఉండే వ్యవసాయ బావుల వద్దకి వచ్చి ప్రమాదాల బారిన పడుతుండేవి. ఈ సమస్యను గుర్తించిన అటవీశాఖ వన్యప్రాణుల దాహార్తి తీర్చేందుకు సోలార్ పిట్లు, సోలార్ పంపు సెట్లను ఏర్పాటు చేసింది. వేసవిలో అడవుల్లో అగ్ని ప్రమాదాలు జరగడంతో తీవ్ర నష్టం జరుగుతోంది. వృక్షాలు కాలిపోవడంతో పాటు వన్యప్రాణులు మంటల్లో చిక్కుకొని ప్రాణాలు కోల్పోతుంటాయి. ఆకులు రాలే ఈ కాలంలో చిన్న నిప్పురవ్వ రాజుకున్నా అడవి అంతా వ్యాపిస్తుంది. దీనికి తోడు ఆకతాయిలు, అక్రమార్కులు అడవులకు నిప్పు అంటిస్తున్నట్లు అధికారులు గుర్తించారు. ఈ నేపథ్యంలో అటవీశాఖ అధికారులు వేసవిని దృష్టిలో పెట్టుకుని అడవుల్లో మంటలు విస్తరించకుండా ఫైర్ లైన్లను ఏర్పాటు చేస్తున్నారు. కిలోమీటర్ల పొడవునా వీటిని ఏర్పాటు చేస్తూ అగ్ని ప్రమాదాలకు అడ్డుకట్ట వేస్తున్నారు. ఇందుకోసం క్షేత్రస్థాయిలో పనిచేసే సిబ్బందికి ప్రత్యేకంగా అగ్నిమాపక దుస్తులను అందజేశారు. ఎక్కడ మంటలు అంటుకున్నా పొగను బట్టి శాటిలైట్ ద్వారా ప్రమాద ప్రాంతం ఎక్కడ ఉంది అనే సమాచారం అధికారులకు అందుతుంది. వారు సకాలంలో ఘటనా స్థలానికి చేరుకొని నష్టాన్ని నివారిస్తున్నారు.
మాకు మెయిన్గా ఉపయోగపడేది ఏదంటే ఫైర్ యాక్సిడెంట్ అయిన తర్వాత ఫైర్ అలర్ట్స్ ద్వారా మాత్రం మేము తక్షణమే అటెండ్ చేయడానికి ఆస్కారం ఉంది. ఇది కాకుండా అంతకంటే ముందే మేము పబ్లిక్ల మీటింగ్స్ గ్రామ గ్రామ పంచాయతీలలో, విలేజ్లలో, మా రేంజ్ ఆఫీసర్ జీపు కూడా ఫైర్కి సంబంధించిన బ్యానర్స్, ఫైర్ యాక్సిడెంట్తో నష్టాలు, తర్వాత ఫైర్ ఒకవేళ నిజంగానే విల్ఫుల్గా ఫైర్ పెడితే ఏ రకంగా పనిష్మెంట్ ఉంటుంది పెట్టిన వాళ్లకు అటవీ చట్టం అవగాహన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. దీంతో మినిమైజ్ చేయగలుగుతాం. ఎందుకంటే ఈ మ్యాన్మేడ్ ఫైర్స్ ఎంత మేము కష్టపడి చేసినా కూడా ఎక్కడో ఒకడ అడప దడప జరుగుతూనే ఉంటాయి.
కాకపోతే మేము మినిమైజ్ మాత్రం చేయగలుగుతున్నాం.
నర్సాపూర్ అటవీ రేంజ్ పరిధిలో పదకొండు వేల ఏడు వందల హెక్టార్లలో అడవి విస్తరించి ఉంది. దీన్ని సంరక్షించేందుకు చుట్టూ కంచె వేశారు. నర్సాపూర్ అర్బన్ పార్క్ పేరుతో స్వయంగా అడవినే పార్కుగా తయారు చేశారు. ఇది హైదరాబాద్ కు అతి సమీపంలో ఉండటంతో శని ఆదివారాల్లో ఇక్కడకు పర్యాటకులు భారీగా వస్తుంటారు. ప్లాస్టిక్ రహిత పార్కుగా ఇది ప్రసిద్ధిగాంచింది. దీనిని నిరంతరం అటవీ అధికారులే సంరక్షిస్తుంటారు. అక్కడ వన్యప్రాణుల దాహార్తి తీర్చేందుకు సోలార్ ద్వారా బోర్లను ఏర్పాటు చేసి కుంటల్లో నీటి నిల్వ చేస్తున్నారు. దీంతో వన్యప్రాణులకు వేసవి మొత్తం నీటి కొరత లేకుండా చూస్తున్నామని అధికారులు చెబుతున్నారు.
మేము చాలా వరకు ఫారెస్ట్లోనే నీటి కుంటలు కానీ, చెక్ డ్యాములు కానీ, ఇంకా వేరే నీటి నిల్వ సామర్థ్యాన్ని పెంచేటువంటి చర్యలు అయినటువంటి ఆర్ఎఫ్డీలు కానీ, ఎస్సిటీలు కానీ, ఇవి కాకుండా ఆర్టిఫిషియల్గా ఒకవేళ నీటి సౌకర్యం లేని దగ్గర సాసర్ పిట్స్ కూడా ఏర్పాటు చేసి మళ్ళీ ఆ సాసర్ పిట్లలో నీళ్ళను కూడా నింపడం, ఏది ట్రాక్టర్ల ద్వారా, ట్యాంకర్ల ద్వారా ప్రతి సంవత్సరం నీళ్ళని నింపడం ద్వారా మనం అడవి జంతువుకు, అడవి వన్యప్రాణులకు అడవి నుంచి బయటికి రాకుండా లోపలనే నీటి వసతి సౌకర్యాన్ని కల్పించినట్టయితే మనకు ఈ వన్యప్రాణులు వేటకు గురి కాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది.
పర్యాటకుల కోసం నర్సాపూర్ అర్బన్ పార్క్ అనేది ఒకటి ఆరు వందల ఎకరాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. అందులో పొద్దున పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఓన్లీ విజిటర్స్కు మాత్రమే అలో ఉంటుంది. ఎలాంటి ప్లాస్టిక్ తీసుకోపోకుండా ఓన్లీ వెళ్ళడం జరుగుతుంది. డ్రింకింగ్ పర్పస్ అక్కడ ఒక ప్లాంట్ను, వాటర్ డ్రింకింగ్ వాటర్ కోసం ఒక వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఒకవేళ వాళ్ళు తెచ్చుకున్న ప్లాస్టిక్ వాటర్ బాటిల్ లోపలికి తీసుకెళ్తే ఇరవై రూపాయలు డిపాజిట్ చేసి లోపలికి వెళ్ళి సందర్శించి రిటర్న్ వచ్చిన తర్వాత ఆ ఇరవై రూపాయలు వాళ్ళకు ఆ ప్లాస్టిక్ బాటిల్ చూపించిన తర్వాత ఇరవై రూపాయల వాళ్ళకు రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది.
దుబ్బాక అటవీ రేంజ్ పరిధిలో దుబ్బాక, అక్బర్పేట, భూపల్లి, తొగుట, రాయపోల్, దౌలతాబాద్, సిద్దిపేట రూరల్ మండలాల్లో దాదాపు ఆరు వేల హెక్టార్లలో అటవీ ప్రాంతం ఉంది. దుబ్బాక సెక్షన్లోని ఒక వెయ్యి నాలుగు వందల తొంభై ఆరు హెక్టార్లలో అడవి ఉంది. ఇక్కడ చిరుతపులులు, జింకలు, దుప్పులు, అడవి పందులు, నక్కలు, నెమళ్లు, కుందేళ్లు వంటి జంతువులున్నాయి. వాటి దాహార్తి తీర్చేందుకు అటవీ శాఖ ఇరవై తొమ్మిది సాసర్ పిట్లను ఏర్పాటు చేసింది. ఇందులో వారానికి ఒకసారి నీటిని నింపుతున్నారు. నీరు తాగేందుకు ఏ ఏ జంతువులు వలస వస్తున్నాయి అని గుర్తించేందుకు బ్యాటరీతో నడిచే కెమెరా ట్రాప్స్ ను ఏర్పాటు చేశారు.
మెదక్ జిల్లాలో అడవి వన్యప్రాణుల సంరక్షణకు చేపడుతున్న చర్యలపై ప్రశంసలు కురుస్తున్నాయి. అధికారుల చర్యలు ఫలిస్తే రాబోయే రోజుల్లో అడవి అన్యాక్రాంతం కాకుండా ఉండటంతో పాటు మరింత విస్తరిస్తుందనే ఆశాభావం వ్యక్తమవుతోంది.
చూశారు కదా, అడవిలో వన్యప్రాణులను రక్షించడానికి అటవీ శాఖ ఆధ్వర్యంలో సోలార్ సిస్టమ్ని ఉపయోగించి దాహార్తి తీర్చడానికి ఈ బోరు వాటర్ని చెక్ డ్యాముల ద్వారా నిల్వ చేస్తుంది. అంటే వన్యప్రాణులను రక్షించడానికి ఈ సరికొత్త విధానమైన ఈ అటవీ శాఖ తీసుకుంది. అదేవిధంగా మనం ఈ ఎండాకాలం వేసవికాలం సమీపిస్తున్న తరుణంలో ఈ సాధారణంగా ఈ ఇళ్ల మధ్యలో కూడా ఈ వాటర్ని నిల్వ చేయటం వల్ల ఈ పక్షులు కావచ్చు, అలాగే ఈ వన్యప్రాణులు కావచ్చు, అలాగే మన జంతువులు కావచ్చు దాహార్తిని తీర్చాలని చెప్పి మిగతా మిగతా వాళ్ళు కూడా కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ పక్షులకి దాహాన్ని తీర్చినట్లయితే అవి సంచరించడానికి మంచి అవకాశం కూడా ఉంటుంది. కెమెరామెన్ ఉమామహేశ్వరతో రామకృష్ణ, ETV న్యూస్, మెదక్ జిల్లా నర్సాపూర్.